కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా శ్రీరంగపట్నం సరస్వతి విద్యానికేతన్లో అక్షరాభ్యాస మహోత్సవం కరెస్పాండెంట్ పెనకటి శివాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాభై మంది చిన్నారులతో వేద పండితుల మంత్రోచ్చారణతో సరస్వతి పూజ చేయించి పలకా బలపం ఇచ్చి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంజి రాజా, సరస్వతి ఉపాధ్యాయ బృందం పాల్గొని జయప్రదం చేశారు.
ఈరోజు సరస్వతీదేవి జన్మదినం సందర్భంగా వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా ఈరోజు సరస్వతి విద్యానికేతన్ శ్రీరంగపట్నంలో ఈరోజు అంగరంగ వైభవంగా అక్షరాభ్యాస కార్యక్రమం మహోత్సవం చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులందరూ కూడా సరస్వతీదేవి పూజ చేసి అనంతరం ప్రతి ఒక్కరికి కూడా పలక బలపం ఇచ్చి అక్షరాభ్యాసం చేయించి చేయించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఒక సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం సరస్వతి విద్యానికేతన్ సరస్వతీదేవి పేరు పెట్టడంలో మా స్కూల్కి ఆ సరస్వతి దేవి అక్షరాభ్యాసం అనేది బాసర్లో చేస్తారు మ్యాక్సిమం పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా. అయితే ఈ ఇది చిన్న స్థాయిలోకి ఆ బాసర వెళ్ళే స్థాయి లేదు కాబట్టి ఇక్కడ మన సరస్వతి నిలయమైన మన సరస్వతి విద్యానికేతన్లో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం పెట్టి అందరికీ కూడా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా ఇంచుమించు ఒక ఈ ఈ సంవత్సరం అయితే ఒక యాభై మంది పైనే ఈ అక్షరాభ్యాసం చేయించడానికి పిల్లలందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మా ఉపాధ్యాయులు, మా హెచ్ఎం, అలాగే ఈ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈయన యాద పండితులు, ఈయన ఈయన శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాన్ని నడిపించారు. ఈయనకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.